ఇండియాలోనే అత్యంత ఉన్నతమైన శాసన వ్యవస్థ పార్లమెంటు. మన దేశానికి తలకాయ లాంటిది. ఈ దేశ ప్రజలందరి యొక్క భవిష్యత్తుని, వర్తమానాన్ని, జీవితాల్ని శాసించేటువంటి ఒక పవిత్రమైన స్థలం పార్లమెంటు. ఆ పార్లమెంటు మీద డిసెంబర్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఆరుగురు యువకులు, అందులో ఒక మహిళ కూడా ఉన్నది, దాడికి పాల్పడ్డారు. ఒక బీజేపీ ఎంపీ, కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి ఒక ఎంపీ సిఫారసుతో విజిటర్స్ పాస్లు తీసుకున్న ఆరుగురు యువతీ యువకులు పార్లమెంటు మీద దాడికి దిగారు. విజిటర్స్ గ్యాలరీ నుండి సాగర్ శర్మ, మనోరంజన్ అనే ఇద్దరు దూకి లోక్సభలో పొగబాముని విసిరారు. ఆ దృశ్యాలన్నీ మనము సోషల్ మీడియాలో, అదేవిధంగా టీవీలో చూసాం. ఈ చర్యని విముక్త చిరుతల పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్లమెంటుకి పటిష్టమైన రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. దేశంలోని అనేక సమస్యల మీద చర్చిస్తున్న లోక్సభ సభ్యులకి రక్షణ కల్పించడంలో Amit Shah as a home minister ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. విముక్త చిరుతల పార్టీ తరఫున హోమ్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని డిమాండ్ చేస్తున్నాం, నైతిక బాధ్యత వహించి వెంటనే మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. వాస్తవానికి గతంలో పార్లమెంటు మీద దాడి జరిగింది. ఆ సందర్భంగా కొంతమంది భద్రతా సిబ్బంది మరణించారు కూడా. సరిగ్గా డిసెంబర్ పదమూడు తారీఖు నాడే ఆ సంఘటన జరిగింది. ఇరవై రెండు సంవత్సరాలు ఆ దాడి జరిగి అయిపోయాయి.
ఇరవై రెండేళ్ల క్రితము దాడి జరిగిన సంఘటన గురించి నెమరు వేసుకుంటూ పటిష్టమైన భద్రతని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, దాని అవసరమేముంది అనే విషయాల మీద దేశమంతా చర్చించుకుంటున్న తరుణంలో అదే రోజు ఆరుగురు యువకులు మళ్ళీ పార్లమెంటు మీద దాడికి పాల్పడ్డారు. వాళ్ళంతా అగ్రకులాలకు చెందిన వాళ్ళు. సాగర్ శర్మ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి, మనోరంజన్ బెంగళూరుకు సంబంధించిన వ్యక్తి, నీలం ఛా హర్యానాలోని హిస్సార్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అమోల్ షిండే మహారాష్ట్రలోని లాతూర్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఈ నలుగురితో పాటు మరొక ఇద్దరు పాల్గొన్నారు. లోక్సభలో పొగబాంబు విసిరిన తర్వాత పార్లమెంటు బయట టపాసులు పేల్చారు, క్రాకర్స్ని పేల్చారు. ఆ సందర్భంగా నినాదాలు ఇచ్చారు. తానాషాహీ నహీ చెలేగా అని నినాదాలు ఇచ్చారు. అంటే నిరంకుశత్వం చెల్లదు అని నియంతృత్వాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు నినాదాలు ఇచ్చారు పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పాసులు తీసుకొని విజిటర్లుగా గ్యాలరీలోకి వచ్చినటువంటి వాళ్ళు బీజేపీ ఎంపీ నుండి పాసులు తీసుకున్నారు. అంటే దీన్ని బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది, ఈ దాడి వెనకాల బీజేపీ హస్తం ఉన్నది. ఇలాంటి కుట్రలు గతంలో చాలా చేసింది. ముస్లింల వేషం వేసుకొని హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడించటం, హిందువుల వేషం వేసుకొని ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడించటం, ఇలాంటి సంఘటనలు మనం చూసాం. బురుకాలు వేసుకొని ట్రిపుల్ తలాక్ని రద్దు చేస్తున్నట్టు చేసినప్పుడు కొంతమంది నరేంద్ర మోడీకి మద్దతుగా ర్యాలీ చేసిన వీడియో ఒకటి చూసాం. అయితే బుర్కా వేసుకున్నది ముస్లిం మహిళలు కాదు, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళు కూడా మగవాళ్ళు. కింద జీన్ ప్యాంటు, రన్నింగ్ షూస్ వేసుకొని పైన ఆడవాళ్ళ వేషంలో బుర్కా కప్పుకొని నరేంద్ర మోడీకి మద్దతుగా ర్యాలీ తీసిన సంఘటనలు మనం చూసాం.
అట్లాగే సోషల్ మీడియాలో ఒకసారి ముస్లింగా, ఇంకొకసారి హిందువుగా విషం గక్కినటువంటి వ్యక్తుల వీడియోలు కూడా మనం చూసాం. ఒకే వ్యక్తి ఒక టీవీలో ముస్లింలాగా మాట్లాడతాడు, అదే వ్యక్తి మరొక టీవీలో హిందువులాగా మాట్లాడతాడు. ఈ సంఘటనలన్నీ మనం మన కళ్ళ ముందే జరిగాయి. కాబట్టి బీజేపీ అనేక రకాలైన కుట్రలకి పాల్పడుతున్నది. ఆర్ఎస్ఎస్ దీని వెనకాల ఉన్నది. ఎందుకంటే తానాషాహీ నహీ చలేగా అని నినాదాలు ఇస్తే ఆ దాడికి పురిగొల్పినది కాంగ్రెస్ పార్టీ లేదా నరేంద్ర మోడీ వ్యతిరేకులు అని ప్రజలు అనుకోవాలని ఒక వ్యూహం ఇందులో కనిపిస్తున్నది. బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ నుంచి పాసులు తీసుకొని వచ్చి కూర్చున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. పైగా ఈ ఆపరేషన్ మొత్తాన్ని గమనిస్తే ఒకరు ఢిల్లీ నుండి, ఒకరు హర్యానా నుండి, ఇంకొకరు మహారాష్ట్ర నుండి, ఇంకొక వ్యక్తి కర్ణాటక నుండి. అంటే ఒక ప్రణాళిక ప్రకారంగా దేశవ్యాప్తంగా ఒక నెట్వర్క్ దీని వెనకాల ఉన్నది. ఈ విషయం స్పష్టమవుతున్నది. దేశవ్యాప్తంగా పటిష్టమైన ఐడియాలజికల్ నెట్వర్క్ ఉన్న సంస్థలు మాత్రమే ఇలాంటి కుట్రలకి పాల్పడతాయి. గతంలో చేశాయి, ఇప్పుడు కూడా చేశాయి. ఇంతకుముందు పార్లమెంటు మీద దాడి చేశారనే ఆరోపణతో అఫ్జల్ గురికి సుప్రీంకోర్టు మరణశిక్ష విధించింది. అతన్ని ఉరితీశారు. ఆ నేరంతో సంబంధం ఉన్న వ్యక్తుల్ని చాలా సంవత్సరాల పాటు జైల్లో ఉంచారు. చాలా యావజ్జీవ కారాగార శిక్ష విధించిన సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఈ సంఘటనలో ఏం చేస్తారు? ఈ సాగర్ శర్మని ఉరితీస్తారా లేదా? లేదా ఈ కార్యక్రమంలో, ఈ దాడిలో పాల్గొన్నటువంటి మిగతా ఐదుగురు మనోరంజన్, నీలం ఛా, అమోల్ షిండే వీళ్ళందరి మీద కఠినమైన చర్య తీసుకుంటారా లేదా? ఈ విషయాలన్నీ కూడా దేశానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే దాడిలో ఒక్క ముస్లిం ఉన్నా తీవ్రవాదులు దాడి చేశారు అని చెప్పేవాళ్ళు. Electronic media, print media, social మీడియాలో ఈ దేశం మీద తీవ్రవాదులు దాడి చేశారు అని దుమ్మెత్తి పోసేవాళ్ళు.
కానీ ఈరోజు దాడికి పాల్పడ్డ వాళ్ళంతా అగ్రకులాలకు చెందిన వాళ్ళు కాబట్టి ఇది నిరసనగా చేసినటువంటి ఒక ఆందోళన కార్యక్రమం అని మీడియాలో మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కూడా అదే అంటున్నది. పోలీసులు కూడా దీని వెనకాల కుట్రకోణం ఏమీ లేదు, తీవ్రవాదులు ఎవరు లేరు అని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. మరి అదే ఒక ముస్లిం గనక తన నిరసనని తెలియజేయటానికి లోక్సభలో విజిటర్స్ గ్యాలరీ నుండి దూకి ఒక పొగబాంబు విసిరితే ఏమనేవాళ్ళు? మొత్తం భారతదేశం మీద ముస్లింలు దాడి చేశారు అనేవాళ్ళు, ముస్లింల్ని చంపాలి అనేవాళ్ళు, కొట్టాలి అనేవాళ్ళు, బహిష్కరణ చేయాలి అనేవాళ్ళు, ఉరిదీయాలి అనే అనేవాళ్ళు. కానీ ఈరోజు దాడికి దిగిన వాళ్ళందరూ బ్రాహ్మణ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, పోలీసులు, ప్రభుత్వము అంతా దాన్ని ఒక సాధారణమైన విషయంగా భావిస్తున్నారు. బ్రాహ్మణులు కాకుండా వేరే కులాల వాళ్ళు ఎవరైనా చేస్తే ఎలా ఉండేది? ఒక దళితుడు ఆ విజిటర్స్ గ్యాలరీ నుండి లోక్సభ హౌస్లోకి దూకితే, నిరసన తెలిపితే ఏమనేవాళ్ళు? ఒక బీసీ అలా నిరసన తెలిపితే ఏమనేవాళ్ళు? ఒక ట్రైబు అలా నిరసన తెలిపితే ఏమనేవాళ్ళు? ఆన్ the spot encounter చేసేవాళ్ళు. ఒక ముస్లిం అయితే ఆన్ the spot కాల్చి చంపేవాళ్ళు, దళితుడైతే ఆన్ the spot కాల్చి చంపేవాళ్ళు, బీసీ అయితే ఆన్ the spot కాల్చి చంపేవాళ్ళు, ట్రైబ్ అయితే కాల్చి చంపేవాళ్ళు. కానీ ఈరోజు డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు నాడు లోక్సభలో దాడికి పాల్పడ్డ వాళ్ళంతా అగ్రకులాల వాళ్లకు కాబట్టి, అగ్రకుల యువకులు కాబట్టి, యువతులు కాబట్టి పోలీసులు మర్యాదగా వాళ్ళని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇది వివక్ష, నేరస్తుల పట్ల చూపే రాజ్యం యొక్క వివక్ష. నేరం చేసిన వాడు అగ్రకులం వాడైతే అందరూ క్షమించేస్తారు, కానీ నేరం చేసిన వాడు లేదా నిరసన తెలిపిన వాడు ముస్లిం అయితే చంపేస్తారు, క్రిస్టియన్ అయితే చంపేస్తారు, దళితుడైతే చంపేస్తారు, ఆదివాసీ అయితే చంపేస్తారు, ఓబీసీ అయితే ఎంబీసీ అయితే చంపేస్తారు. ఇది ఈ దేశంలో కొనసాగుతున్న కుల వివక్ష, మత వివక్ష. నరేంద్ర మోడీ దీనికి సమాధానం చెప్పాలి.
నరేంద్ర మోడీ దీనికి సమాధానం చెప్పాలి, అమిత్ షా సమాధానం చెప్పాలి. వాళ్ళకు తెలియకుండా ఈ దాడి జరిగిందా? పార్లమెంటునే కాపాడలేని వీళ్ళు మీరు దేశాన్ని ఏం కాపాడతారు? దేశ ప్రజలను ఏం కాపాడతారు? ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటు సభ్యులకే రక్షణ కల్పించలేని మీరు నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజల్ని ఏం కాపాడతారు? సాగర్ శర్మ విసిరిన ఎల్లో కలర్ పొగబాంబు నిజంగానే దాంట్లో ఏమైనా కెమికల్స్ ఉంటే ఏంటి పరిస్థితి? శ్వాస ఆడక ఊపిరితిత్తులు మూసుకపోయే భయంకరమైన కెమికల్స్ని గనక అందులో వాడి ఉంటే ఆ లోక్సభ సభ్యుల ప్రాణాలు ఉండేవా? ప్రజల్ని కాపాడడంలో, లోక్సభకి రక్షణ కల్పించటంలో, పార్లమెంటుకి రక్షణ కల్పించటంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైనది. నరేంద్ర మోడీ నివసించే ఆ ఇంటి చుట్టూత ఢిల్లీలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేసుకున్నారు. అది మంచిది, చేయాలి. అదే సమయంలో పార్లమెంటుకు కూడా రక్షణ చే కల్పించాలి. విజిటర్స్ గ్యాలరీలోకి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయాల్ని నిశితంగా పరిశీలించాలి. విజిటర్స్ గ్యాలరీ నుంచి సుమారు పది పన్నెండు ఫీట్ల ఎత్తు నుండి సాగర్ శర్మ కిందికి దూకాడు. కాసేపు అతడు గాలిలో వేలాడాడని ఒక పార్లమెంట్ సభ్యుడు చెప్పాడు. అంటే ఒక వెల్ ప్లాన్డ్ ట్రైన్డ్ పర్సన్ మాత్రమే ఆ సాహసానికి దిగగలుగుతాడు. శిక్షణ పొందిన వ్యక్తులు మాత్రమే అలాంటి సాహసానికి పాల్పడతారు. కాబట్టి ఇది ఆషామాషిగా జరిగిన దాడి కాదు. దీని వెనకాల ప్లాన్ ఉంది, పక్కా వ్యూహం ఉన్నది. అది ప్రతిపక్షాలని బదనాం చేయాలనే ఎజెండాతో జరిగింది. తానాషాహీ నహీ చెలేగా అనే నినాదము ఇవ్వడం ద్వారా నరేంద్ర మోడీ వ్యతిరేకులే ఈ దాడికి పాల్పడ్డారు అనే ఒక సందేశాన్ని ఇవ్వటం ద్వారా ఓట్లని పోలరైజ్ చేసే ఒక స్ట్రాటజీ ఇందులో ఉన్నది. కాబట్టి దేశ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు గమనించాలి. మూడోసారి నరేంద్ర మోడీ అధికారంలోకి రావడానికి ఎంతటి నీచానికైనా దిగజారుతారు వీళ్ళు అని ఈ సంఘటన నిరూపిస్తున్నది. విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ చర్యని, ఈ దుశ్చర్యని తీవ్రంగా ఖండిస్తున్నది.
అమిత్ షా లోక్సభకి, పార్లమెంటుకి రక్షణ కల్పించడంలో ఘోరంగా విఫలమయ్యాడు. దీని మీద అత్యున్నత స్థాయి విచారణ కమిటీ చేత విచారణ జరిపించాలి. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీని నియమించాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జి చేత జరిగిన ఈ దాడి మీద విచారణ జరిపించాలని విముక్త చిరుతల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమాధికారము, పార్లమెంటు యొక్క అధికారాల్ని, లోక్సభ యొక్క సభ్యుల భద్రతని కాపాడటంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, అలాంటి బీజేపీని, నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు, దేశ ప్రజలందరూ తిరస్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.